సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సాగర్ జలాలతో నిండుకుండలా కళకళలాడుతున్న భావోజితండా చెరువు. రఘునాథపాలెం మండలం భావోజీ తండా మంత్రి తుమ్మల ఆదేశాల మేరకు అరవై ఆరు కోట్లతో నిర్మించిన మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల పథకం ద్వారా రఘునాథపాలెం మండలంలో ఉన్న ముప్పై ఆరు చెరువులు సాగర్ జలాలతో నిండాలని ఉద్దేశంతో ఈరోజు బావోజీ తండా చెరువుని సాగర్ జలాలతో నింపి విజయవంతం చేయడం జరిగింది. మంత్రి తుమ్మల చిత్రపటానికి పాలాభిషేకంత చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Khammam market committee chairman Hanumantharao, Raghunathapalam మండలం కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ వాంకుడోత్ దీప్లానాయక్, ఆత్మ కమిటీ చైర్మన్ దిరిశాల చిన్న వెంకటేశ్వర్లు, రఘునాథపాలెం సొసైటీ చైర్మన్ తాత రఘురాం మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ పెంటాల ప్రసాద్, పూర్ణ మోతిలాల్, బండి వెంకన్న, జంపన్న గ్రామ శాఖ అధ్యక్షులు ధరావత్ రామకోటి శంకర్, ధరావత్ సుధాకర్, అలాగే రైతులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని.
దారి చూపునది ఈ జెండా, దరికి చేర్చునది ఈ జెండా, జనతకు బలమే ఈ జెండా, యువతకు గళమే ఈ జెండా, ఉనికే నిలిపి ఉసురే పోసి నరనరమున సత్తువైనది.
ఎవడు రమణ నా పేదన్నా ఎనుముల రేవంతని నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. నన్ను తక్కువ అంచనా రెపరెపలాడిందిర జెండా కంచె తెచ్చి కంచు కోటల మీద నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది ఎండ. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ముల చుట్టూ, వాళ్ళండగా బతికేస్తర వందేళ్ళ పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద వెస్తున్న పట్టు, వాళ్ళిద్దర కొత్తగా బతుకులు వెలిగేటట్టు, పైనున్న మన వీరుల మురిసేటట్టు. రెపరెపలాడిందిర జెండా, గంట తెచ్చి కంచు కోటల మీద. పేద కడుపు కంది కమ్మని మెతుకు, ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం.